సరే, రైట్ ఫ్రెండ్స్. సో మధ్యయుగ ఏపీ హిస్టరీకి సంబంధించి ఇది లాస్ట్ సెషన్. ఈ సెషన్ తోటి మీకు మిడివల్ ఏపీ హిస్టరీ ఫినిష్ అవుతుంది. మోడర్న్ ఏపీ హిస్టరీ మనం స్టార్ట్ చేసుకుంటాం కమింగ్ క్లాసెస్లో. దీంతో పాటుగా కొంచెం ప్రిలిమ్స్ మీద ఫోకస్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ఇండియన్ హిస్టరీ ఇప్పటి వరకు మనం మౌర్యుల వరకు కంప్లీట్ చేసుకున్నాం, దాన్ని రీస్టార్ట్ చేస్తాం. ఏపీ మోడర్న్ హిస్టరీ కంటిన్యూ అవుతుంది. అండ్ ఎక్కడైతే పోస్ట్ మౌర్యన్ పీరియడ్ నుంచి ఇండియన్ హిస్టరీ కంటిన్యూ అవుతుంది. అండ్ కరెంట్ అఫైర్స్ మీకు డైలీ వస్తున్నాయి కాబట్టి నో ఇష్యూ. ప్రిలిమ్స్కి సంబంధించి మీకు current affairs and Indian history రూపంలో సెషన్స్ జరుగుతూ ఉంటాయి. అవి as early as possible finish అయిపోతాయి. Then మనం ఏపీ మోడర్న్ హిస్టరీ కూడా ఫినిష్ చేసుకుంటాం. New economic survey, new budget both India and AP వచ్చే వరకు అలా కంటిన్యూ చేస్తాము. Then మనం economy and science and technology start చేసుకుంటాం. Don't worry, ఎర్లీగా స్టార్ట్ చేసాం కాబట్టి మనకేమి వర్రీస్ లేవు, మనం వీలైనంత త్వరగానే ఫినిష్ చేస్తాం. రైట్ ఫ్రెండ్స్, ఈ సెషన్లో మనం డిస్కస్ చేయబోయేది ఏంటి అంటే కుతుబ్ షాహీలకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్, ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, డ్యాన్స్ అండ్ మ్యూజిక్ ఎలా ఉంది, అండ్ ఫైనల్లీ లిటరేచర్ ఎలా ఉందో చూడబోతున్నాం. సో ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కుతుబ్ షాహీలు మ్యూజిక్ అండ్ డ్యాన్స్కి సంబంధించి అదేవిధంగా సాహిత్యం మీద చాలా ఆసక్తి చూపినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ వీళ్ళ ఆర్కిటెక్చర్ గురించి ముందుగా మాట్లాడితే, ఫస్ట్ మనం గుర్తుపట్టాల్సింది Indo Persian style or Dakkani style. వీరి యొక్క ఆర్కిటెక్చర్ని ఏమని పిలుస్తాము అంటే వీరి యొక్క భవన నిర్మాణ నైపుణ్యాన్ని ఏమని పిలుస్తాము అంటే ఇండో పర్షియన్ స్టైల్లో వాళ్ళు రూపొందించారు వివిధ రకాల భవనాలని. లేదా దీన్ని ఏమని పిలుస్తాం? దక్కనీ శైలి అని పిలుస్తాం. ఇండో పర్షియన్ are Dakkani శైలిలో వీరు తమ భవనాలను నిర్మింపజేశారు. సరే, ఇండో పర్షియన్ are Dakkani శైలి అంటే ఏంటి అంటే that style is equals to Persian features ఉంటాయి చాలా. Then Pathan శైలి లక్షణాలు కూడా ఉంటాయి. Then Hindu సాంప్రదాయము లేదా ఈ దేశం యొక్క కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి. సో భారతదేశంలో భవనాలు కట్టడానికి ఎలాంటి పద్ధతులను అవలంబిస్తారో ఆ లక్షణాలు, పర్షియాలో భవనాలు కట్టడానికి ఎలాంటి పద్ధతులు ఉపయోగిస్తారో ఆ పద్ధతులు, ప్లస్ మీకు కొత్తగా పఠాన్ కనిపిస్తుంది. పఠాన్ ప్రాంతం లేదా పఠాన్ నిర్మాణ రీతిని కూడా వీళ్ళు ఉపయోగించుకున్నారు. ఆ మూడిటి మిశ్రమమే ఏమని పిలుస్తాం? ఇండో పర్షియన్ are సింపుల్గా దక్కనీ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని పిలుస్తాం. సార్ ఎవరు సార్ దీన్ని స్టార్ట్ చేసింది అంటే Quli Qutub ul Mulk, very starting ruler of Golconda.
తానీషా కాలంలో, that is Abul Hasan కాలంలో ఇది పీక్ స్టేజ్కి వచ్చింది ఈ నిర్మాణ పద్ధతి. సో కుతుబ్ షాహీల నిర్మాణ పద్ధతిని ఏమని పిలుస్తాం? Dakkani style or Indo Persian style. Dakkani style or Indo Persian style అంటే మూడు నిర్మాణ పద్ధతులను ఉపయోగించి రూపొందించినటువంటి పద్ధతి, Persian, Indian plus Pathan. So అందుకే చూడండి, దక్కనీ శైలి అంటే పారసీక, పఠాన్, హిందూ శైలి అని చెప్పేసి మీరు ఇట్లా గ్రూప్ 1 మెయిన్స్ లాంటి వాటిల్లో ఇట్లా రిప్రజెంట్ చేస్తే మంచి మార్క్స్ పడతాయి. రైట్ ఫ్రెండ్స్, అయితే సార్ పర్షియన్ లక్షణాలు ఏమో చెప్పండి. మూడు లక్షణాలు కనిపిస్తాయి అనుకున్నాం కదా, పర్షియన్ లక్షణాలు, ఇండియన్ లక్షణాలు కనిపిస్తాయి అనుకున్నాం కదా. ముందుగా పర్షియన్ దేశంలో లేదా ఇరాన్లో కనిపించేటటువంటి భవన నిర్మాణ నైపుణ్యాలు ఇక్కడ కనపడతాయి మళ్ళీ మనకి. ఫ్రెండ్స్, ఫస్ట్ గుమ్మటము అనేది కనిపిస్తుంది. వీళ్ళ కట్టడాల్లో కనిపించే ఒక లక్షణం ఏమిటి? పర్షియన్ లక్షణం. అది కూడా ఏమిటి? గుమ్మటము. సార్ గుమ్మటం అంటే ఏంటి? దీన్ని ఇంగ్లీష్లో డోమ్ అని పిలుస్తాం. గుమ్మటము అంటే సేమ్ బల్బ షేప్లో ఉన్నటువంటి నిర్మాణం మనం చూస్తూ ఉంటాం కదా. సో ఉల్లిపాయ ఆకారంలో ఉండేటువంటి నిర్మాణమే గుమ్మటం, నథింగ్, డోమ్ అని పిలుస్తాం. Then కమాన్స్ కనిపిస్తాయి. మామూలుగా అయితే మన ఎంట్రన్స్ దర్వాజాలు అంటాం కదా, ఆ దర్వాజా అనేది మామూలుగా ఇలా ఉంటాయి కదా మనవి. బట్ వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఆ ఎంట్రన్సెస్ అనేవి ఇలా ఈ విధంగా ఉంటాయి. వీటిని కమాన్స్ అని పిలుస్తాం, ఇంగ్లీష్లో ఆర్చెస్ అని పిలుస్తాం. సో ఈ రకమైనటువంటి ఆర్చెస్ని వీళ్ళు ప్రవేశపెట్టారు. సో ఇవి ద్వారాలు చతురస్రాకారంలో కాకుండా, మామూలుగా మనకు చతురస్రాకారం ఉంటుంది, అర్ధచంద్రాకారంలో లేదా పాయింటెడ్ ఆర్చ్ లాగా ఉండటం పర్షియన్ లక్షణం. ఓకే, సో డోమ్ అనేది పర్షియన్ స్టైల్, then arches అనేవి పర్షియన్ స్టైల్ అండ్ మినారేట్స్ ఉంటాయి. వీళ్ళ నిర్మాణాల్లో ఉండేటటువంటి మూడో పర్షియన్ లక్షణం ఏమిటి అంటే మినారెట్లో ఉండటం. మినారెట్ అంటే ఏంటి? మనకు చార్మినార్ లాంటి అవి గుర్తొస్తేనే మనకు చార్మినార్ ఊహించుకుంటే ఫస్ట్ కనిపించేది అది, విజువలైజ్ చేసుకుంటే. సో ఒక స్తంభం లాంటి నిర్మాణం సింపుల్గా కదా. మినార్ అంటే ఒక స్తంభం లాంటి నిర్మాణం, that's it. So friends, domes, arches and minarets కనిపిస్తాయి. ఇవి పర్షియన్ లక్షణము. ఓకేనా, రైట్. తర్వాత ఇండియన్ ఫీచర్స్ కూడా ఉంటాయనుకున్నాం కదా. So Dakkani style is equals to Persian plus Indian కదా. పర్షియన్ స్టైల్ చూసేసాము. ఇండియన్ స్టైల్స్ ఏంటి అంటే ఇది డోమ్ కదా, ఇది డోమ్ ఇప్పుడే అనుకున్నాం. ఆ డోమ్ కింది భాగంలో చూడండి మీరు, ఈ గుమ్మటాలు లేదా డోమ్స్ యొక్క అడుగు భాగంలో వికసించిన తామర రేకులు కనిపిస్తూ ఉంటాయి. You see here.
ఓకేనా? The petals of lotus, right. అంతేకాకుండా లోపల గోడలు ఉంటాయి కదా, బిల్డింగ్ అన్న తర్వాత లోపల గోడలు ఉంటాయి. ఆ గోడల్లో ఇదిగోండి తీగలు, పువ్వులు, ఆకులు. ఇదిగోండి తీగలు, వివిధ రకాల పువ్వులు, ఆకులు. ఇది కూడా ఇండియన్ స్టైల్. ఓకే, then మామూలుగా అయితే ఇస్లామిక్ వాస్తువులు అంటే ఇస్లాం ప్రకారము నిర్మించినటువంటి భవనాల్లో యానిమల్స్, జీవులు అనేవి ఉండకూడదు, అవి నిషిద్ధం. కానీ ఆ సాంప్రదాయాన్ని వదిలేసి చిలుకలు, హంసలు వంటి పక్షుల బొమ్మలను వాడారు. సో చూడండి, సో యానిమల్ ఫిగర్స్ అనేవి కూడా Indian style of architecture. So ఈ క్రింది వాణిలో మీకు ఇండియన్ హిస్టరీలో కూడా ఉపయోగపడుతుంది. ఇండో పర్షియన్ స్టైల్లో కనిపించేటటువంటి ఇండియన్ ఫీచర్స్ ఏంటి అని అడగొచ్చు, లేదా పర్షియన్ ఫీచర్స్ ఏంటి అని అడగొచ్చు. సో దయచేసి జాగ్రత్త గుర్తించాలి. ఇక నిర్మాణ సామాగ్రి పరంగా చూద్దాం. ఇండియన్ పర్షియాలో ఇటుకలు వాడతారు. మరి వీళ్ళు పర్షియా నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఇటుకలు వాడలా దక్కన్లో స్థానికంగా దొరికేటటువంటి గ్రనైట్ స్టోన్స్ను వాడారు ఇన్స్టెడ్ ఆఫ్ బ్రిక్స్. సో ఇది కూడా ఒక భారతీయ లక్షణం. రెండోది బ్రాకెట్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం సపోర్టివ్ స్ట్రక్చర్స్ని ఇలా రూపొందించడం జరిగింది, పిల్లర్స్కి సపోర్ట్ ఉండటం కోసం. ఓకేనా? ఇవి ఎట్లా ఉన్నాయి? టెంపుల్, ఏదో టెంపుల్కి సంబంధించినటువంటి నిర్మాణంలా కనిపించట్లా? సో బాల్కనీలను సపోర్ట్ చేసేటటువంటి రాతి స్తంభాల యొక్క డిజైన్స్ హిందూ దేవాలయాలను పోలి ఉంటాయి. ఇదొక ఇండియన్ స్టైల్. అండ్ కలశము ఇక్కడ చూడండి, గుమ్మటం పై భాగంలో ఇలాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఇది పర్షియన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కాదు, ఇండియాలో కనిపించేటటువంటి నిర్మాణాల్లో కనిపిస్తుంది. సో గుమ్మటాల శిఖరి భాగంలో అంటే చివరి భాగంలో హిందూ దేవాలయాల గోపురాలను పై ఉండేటటువంటి కలశాన్ని పోలిన నిర్మాణం ఉంటుంది. ఓకేనా? This is Indian feature friends. So ఈ విధంగా మనము ఇండియన్ ఫీచర్స్ ఏంటి, పర్షియన్ ఫీచర్స్ ఏంటో నేర్చుకున్న తర్వాత ఇక మీరు మూడో లక్షణం ఏంటనుకున్నాం, పఠాన్ నిర్మాణ నైపుణ్యం కూడా కనిపిస్తుంది, భవన నిర్మాణ నైపుణ్యం. ఇంతకీ ఏంటి ఈ పఠాన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటే, దీన్ని ఆఫ్ఘన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని కూడా పిలుస్తాం. ఆఫ్ఘన్ వాస్తుశైలి అన్న పఠాన్ వాస్తుశైలి అన్న ఒకటే. ఓకేనా? ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా ఢిల్లీ కేంద్రంగా ఇది అభివృద్ధి చెందడం జరిగింది.
రైట్? అక్కడి నుంచి మన దక్కన్కి వలస వచ్చింది. సో ఏముంటాయి సార్ పఠాన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో, ఉత్తర భారతదేశంలో అభివృద్ధి చెందిన ఈ ఆర్కిటెక్చర్లో అంటే మ్యాసివ్నెస్. బిల్డింగ్ చాలా మ్యాసివ్గా కనపడుతుంది. You see this, ఇదేంటిది? గోల్కొండ ఫోర్ట్. గోల్కొండ ఫోర్ట్ చూస్తే ఎంత మ్యాసివ్గా కనిపిస్తుంది అంటే చాలా మ్యాసివ్గా కనిపిస్తుంది. So massiveness itself is a feature of Patan style of architecture. So భవనం చాలా బలంగా గంభీరంగా కనిపిస్తుంది, చూడగానే అమ్మో అనిపిస్తుంది. Then domes చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అర్ధవృత్తాకారంలో ఉండే పెద్ద గోపురాలు, డోమ్స్ అనేవి అర్ధవృత్తాకారంలో పెద్దవిగా ఉండటం అనేది కూడా పటానే. Then ఏటవాలు గోడలు. సో 90 డిగ్రీస్లో ఉంటాయి మామూలుగా గోడ అంటే, ఇవన్నీ ఎంతలాగే ఉన్నాయి కదా, బట్ ఇలాగా స్లాంటింగ్ వాల్స్ కన్స్ట్రక్ట్ చేస్తారు, ఏటవాలు గోడలు. సో భవనానికి ఎక్కువ సపోర్ట్ చేస్తాయంట ఇవి. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పఠాన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్.